హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం skoda Rapid అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ కారు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎవరైనా కొనుక్కోవచ్చు. ప్రస్తుతానికైతే నా దగ్గర అయితే ఉంది. Pvc Munna Vehicles అనే కార్ బజార్లో అయితే ఉంది. Telangana state, Khammam district, Khammam local bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్ అయితే ఉంటుందండి. అలాగే మీరు ఎవరైనా అమ్ముకోవాలనుకున్నా కూడా, ఇప్పుడు ఈ కారు మన దగ్గర సేలింగ్ అయితే వచ్చింది. మీరు ఎవరైనా అమ్ముకోవాలనుకున్నా కూడా మన కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే మాత్రం మీ కార్లు వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే skoda Rapid అండి. మోడల్ చూసుకున్నట్లయితే 2012 మ్యానుఫ్యాక్చరింగ్, 13 రిజిస్ట్రేషన్ కార్ అండి. 2028 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ 1,06,000 కిలోమీటర్లు తిరిగిందండి. అలాగే ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి తెలంగాణలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే థర్డ్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే గేర్ బాక్స్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ చూసుకున్నట్లయితే 80 నుంచి 90% అయితే ఉందండి. మైలేజ్ 1 లీటర్ డీజిల్ హైవే మీద 17 నుంచి 18 మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్ ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 పవర్ విండోస్ అయితే ఉన్నాయండి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. అలాగే సేఫ్టీ విషయంలో ఈ కార్లో సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఏబిఎస్ ఉంది. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా కారు కలర్ వచ్చేసి బ్లాక్ కలర్ కార్ అండి. ఇక అక్కడక్కడ గీతలు పడితే అక్కడక్కడ టచ్అప్లు అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, కానీ టచ్అప్లు అయితే కామన్గా అయితే పడతాయి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి పిల్లర్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. అలాగే యాప్రాన్స్ చూసుకున్నట్లయితే పర్ఫెక్ట్గా ఉన్నాయి. లెగ్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. కారు బాడీ పరంగా అయితే ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఇన్సూరెన్స్ అయితే లేదు. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ అయితే కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 2,90,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, skoda Rapid front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, కామన్ అండి. హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే ఒక 60-70% హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. అలాగే చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అక్కడక్కడ టచ్ అప్లు అయితే పడ్డాయి. 2012 కారు అంటే టచ్ అప్లు అనేది కామన్ అండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయండి. ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. చూడొచ్చు కారు యొక్క వెనకాలన్న టైర్స్ చూసుకున్నట్లయితే 70% ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టెయిల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే రూఫ్ చూడొచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. డీజిల్ కార్ అండి ఇది. బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 70-80% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు. స్క్రాచెస్ అయితే ఉన్నాయి అక్కడక్కడ మైనర్గా. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్స్ ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే చూడొచ్చు, ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. రియర్ ఏసీ వెంట్స్ ఉన్నాయి. అలాగే 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఈ కారుకి ఏసీ రీసెంట్గా రాకపోతే ఏసీ కిట్టు కొత్తదైతే వేపించడం జరిగింది. దాదాపుగా 40 నుంచి 50 వేల రూపాయలు అయితే ఖర్చు పెడతాం అయితే జరిగింది. 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉంది. ఒకసారి ఈ కారు చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంది. అలాగే ఏసీ వర్కింగ్లో ఉంది. అలాగే గేర్స్ కూడా స్మూత్గా అయితే పడుతున్నాయండి. గేర్స్ నాయిస్ అయితే ఏం లేదు షిఫ్టింగ్లో. సెకండ్ హ్యాండ్ కారు కాబట్టి ఏదన్నా చిన్న చితక మైనర్ రిపేర్లు అయితే ఉంటాయండి, చేయించుకోవాల్సి ఉంటుంది. ఇంజన్ పరంగా అయితే బండి బాగుంది. కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. అలాగే టీడీఐ ఇంజన్ అండి. మైలేజ్ కూడా 17-18 అయితే వస్తుంది. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా ఉంది. యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే బానెట్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. 2012 మ్యానుఫ్యాక్చరింగ్, 13 రిజిస్ట్రేషన్, skoda Rapid అండి. 1,06,000 కిలోమీటర్లు తిరిగింది. ఈ కార్ కాస్ట్ 2,90,000 రూపాయలు చెప్తున్నారు. బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కన్నా నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.